భారతీయ ఆధ్యాత్మిక, సాంస్కృతిక, వైజ్ఞానిక గ్రంథం భగవద్గీత ఇప్పుడు ప్రపంచ వారసత్వం, ప్రత్యేకించి మానవ వారసత్వంగా ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ అంటే unesco ప్రత్యేకంగా తాజాగా గుర్తించింది. మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీతకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తూ, దీంతోపాటుగా భరతముని రాసినటువంటి నాట్యశాస్త్రాన్ని, ఇవి భారతీయ వారసత్వం మాత్రమే కాకుండా ప్రపంచ మానవ వారసత్వానికి ఒక ప్రతీకలైనటువంటి గ్రంథాలుగా పేర్కొంటూ unesco ఈ గుర్తింపునిచ్చింది. ఇది ప్రతి భారతీయుడు కూడా సగర్వంగా చాటుకోవాల్సినటువంటి తరుణంగా చెప్పాల్సి ఉంటుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితమే తాత్వికమైనటువంటి, మనోవైజ్ఞానికపరమైనటువంటి విశేషాలని, కర్తవ్య పారాయణతను బోధించినటువంటి మహోత్కృష్టమైనటువంటి గ్రంథం భగవద్గీత. అయితే భారతీయులు ఇది ఒక మతపరమైనటువంటి కోణంలోని, లేదంటే మనశ్శాంతినిచ్చేటటువంటి కోణంలోని వినియోగించుతూ రావడం అనేది కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతూ వస్తుంది. కానీ పాశ్చాత్య ప్రపంచం, పర్టికులర్లీ ప్రత్యేకించి వెస్ట్రన్ సొసైటీ మాత్రము భగవద్గీతలో దాగి ఉన్నటువంటి విశేషాలను మానవ జీవన వికాసానికి వినియోగించుకోవడం అనేది ఇటీవలి కాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. నిజానికి ఒక వ్యక్తిత్వ వికాసం కావచ్చు, మనస్తత్వ శాస్త్రం కావచ్చు, ఇవన్నీ వివిధ దేశాల్లోని ఒక వందేళ్ల కాలం నుంచే అభివృద్ధి చెందుతూ వచ్చాయి. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటూ చెప్తూ వస్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే భగవద్గీత వ్యక్తిత్వ వికాసము, తర్వాత కర్తవ్య పారాయణత, మనస్తత్వ శాస్త్రము, తర్వాత మానవీయ విలువలకు సంబంధించినటువంటి అంశాలు, తాత్వికత, సైద్ధాంతిక పునాదులు, వీటన్నిటి మీద భగవద్గీతలో చర్చ కనిపిస్తూ ఉంటుంది. వాటిని ప్రత్యేకించి ఇది భారతీయులకు సంబంధించినటువంటి హిందూ హైందవ మత గ్రంథం అని కాకుండా ఇందులో ఉండేటటువంటి గొప్ప విశేషాలు, మనిషిని కర్తవ్యాన్ని చూ చేసేటటువంటి దిశలో ప్రబోధించేటటువంటి, ప్రేరేపించేటటువంటి అంశాలని లక్ష్యంగా చేసుకుంటూ ఇప్పుడు బహుళజాతి సంస్థలు అంటే మల్టీనేషనల్ కార్పొరేషన్స్ కావచ్చు, వివిధ దేశాల్లోని విశ్వవిద్యాలయాలు కావచ్చు, ప్రత్యేక పీఠాలు నెలకొల్పుకుంటూ దీని మీద లోతైనటువంటి అధ్యయనం చేస్తున్నాయి భగవద్గీత మీద. ముఖ్యంగా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి అంశాలు కానీ, సైకాలజీకి సంబంధించినటువంటి అంశాల మీద కానీ భగవద్గీత మీద ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పరిశోధనలు జరుగుతున్నాయి. ఇంకా భారతదేశమే ఈ విషయంలో వెనకబడి ఉందని చెప్పాలి. ఇప్పుడు ప్రపంచ వారసత్వంగా, మానవ వారసత్వంగా గుర్తింపు పొందినటువంటి దశలో భారతదేశంలో కూడా ఈ గ్రంథానికి సంబంధించి అనేక పరిశోధనలు, అధ్యయనాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. కేవలము మతము లేదంటే ఎవరైనా మరణించినప్పుడు వేసేటటువంటి నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక న చైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుత అంటూ ఆత్మకి సంబంధించినటువంటి అంశంగానే మాత్రమే పరిమితం కాకుండా ఇందులో పేర్కొన్నటువంటి కర్మకు సంబంధించినటువంటి విషయాలని, మనిషి సంయమనాన్ని, బ్యాలెన్స్కి సంబంధించినటువంటి విషయాల మీద అధ్యయనం జరగాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి ఈ గ్రంథం అంటే భగవద్గీత సారం పుట్టినటువంటిది కానీ భగవద్గీత ప్రబోధం పుట్టినటువంటి సందర్భాన్ని చూసినా దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత గతంలో అయితే రాజ్యాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. యుద్ధాలు అనేటటువంటివి తాత్కాలికంగా జరుగుతాయి, ఎవరో ఒకరు విజేత ఉంటారు. కానీ మనలో మనకు మనసుతో మనకి జరిగేటటువంటి యుద్ధం మాత్రం నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలా లేదా, ఒక పని చెయ్యాలా లేదా, దా ఇది చేస్తే దానికి ఒక పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఫలితం ఎలా ఉంటుంది, దీని మీద నిరంతరము మనలో మనము, మనసుతో మనము నిరంతరం సంఘర్షణ అంతర్గతంగా జరుగుతూ ఉంటుంది. ఈ ఆధునిక కాలంలో ఇది మరింతగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ సందర్భాల్లో మనిషి స్థితి ఎలా ఉంటుంది, దానిని కర్తవ్యాన్ని ఎలా తీసుకోవాలి అనేది ఉపదేశించడానికి భగవద్గీత ఉపయోగపడుతుంది. అందువల్ల ఆధునిక అవసరాలకి ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత మరింత పెరిగింది అంటూ పర్సనాలిటీ డెవలప్మెంట్ నిపుణులు చెబుతూ ఉన్నారు. అందువల్లనే ఇది ఈ గ్రంథాన్ని ఉద్బోధించేటటువంటి సందర్భాల్లో కూడా చూస్తే కనుక ఒక శ్లోకం అనేటటువంటిది విస్తృతంగా అంటే శీతోష్ణ సుఖ దుఃఖేషు సమ సంగ వివర్జిత సంతుష్టో యానకేనచిత్ అనికేత స్థిరమతి బుద్ధిమాన్ మే ప్రియో నరహ అన్నట్టుగా చెప్తారు. అంటే సుఖం కానీ దుఃఖం కానీ సంతోషం కానీ ఆనందం కానీ బాధ కానీ అన్నిటినీ సమానంగా తీసుకుంటూ ముందుకెళ్ళగలిగేటటువంటి స్థితి ఉన్నప్పుడే మనిషి తనను తాను నిరూపించుకోగలుగుతాడు అనేటటువంటి ఒక గొప్ప సందేశం కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ గ్రంథంలో కనిపిస్తుంది. ఇది ఈ రోజున ఆధునికంగా జీవనశైలిని ఏర్పాటు చేసుకున్నటువంటి యువతరం కావచ్చు, వివిధ రంగాలని శాసించాలనుకుంటున్నటువంటి వాళ్ళు కావచ్చు, పని చేసుకుంటూ పోవడము, ఫలితాల మీద కంటే కూడా పని మీద సమ సమర్థంగా పనిచేయడం మీద దృష్టి పెట్టాలనేటటువంటి గొప్ప సందేశాన్ని భగవద్గీత ఇస్తుంది. ఈ సందర్భంగా మరోసారి భారతీయ యువత కావచ్చు, భారతీయ సంస్కృతి మూలాలని మరోసారి పునర్నిర్వచించుకుంటూ దీనిని అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. గతంలో అంటే మనకి అనేక సందర్భాల్లో భగవద్గీత పోషించినటువంటి పాత్ర పూర్వకాలంలో పక్కన పెట్టినప్పటికీ, పురాణ ఇతిహాసాల కాలంలోకి పక్కకు పెట్టినప్పటికీ, స్వాతంత్రోద్యమ కాలంలో కూడా అత్యంత కీలకమైనటువంటి గ్రంథంగా భగవద్గీత నిలిచింది. బాలగంగాధర్ తిలక్ అంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్ మాండలే జైల్లో ఉన్నటువంటి సందర్భంలో మనశ్శాంతిని పొందుతూ భగవద్గీతని భాష్యం అంటే భగవద్గీతకు ఒక పునర్నిర్వచనం ఇస్తూ కర్మయోగాన్ని తీసుకుంటూ గీతారహస్యం అంటూ బాలగంగాధర్ తిలక్ దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథాన్ని రాయడం, అంటే గీతలో ఉండేటటువంటి అంశాలని విశదీకరిస్తూ సామాన్యులకు అర్థమయ్యే రీతిలో కర్మ పారాయణత అంటే పని చేయడం అనేటటువంటి దాంట్లో ఉండే కర్మ యోగం యొక్క లక్ష్యము విశిష్టత ఎలా ఉంటుంది అంటూ లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ప్రత్యేకించి గీతా రహస్యం అనేటటువంటి పుస్తకాన్ని రాయడం, గీతే తన జీవన ప్రమాణం అని చెప్పడం కానీ, అనేక ఉద్యమాలు చేసినటువంటి బాలగంగాధర్ తిలక్కి ఒక మార్గదర్శకంగా గీత నిలిచిందని చెప్పడం కానీ, ఇవన్నీ స్వాతంత్రోద్యమ కాలంలో ప్రత్యేకించి గాంధీజీ సైతము తాను భగవద్గీతని చేతిలో పెట్టుకుని తిరగడమే కాకుండా ఏదైనా సంక్షోభ సమయం, సంక్లిష్టమైనటువంటి సమయం, పరిష్కారం దొరకనటువంటి సందర్భం, మానసికంగా సమతుల్యత కోల్పోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు భగవద్గీతను తెరిచి చూస్తాను, అందులో ఉండేటటువంటి శ్లోకం అంటే ఏ శ్లోకమైనా సరే విభిన్నమైనటువంటి అర్థాలు, విభిన్నమైనటువంటి మార్గాలు సూచిస్తూ ఉంటుంది. అందువల్ల దానిని పొందిన తర్వాత తనకి తానుగానే ఆ పరిష్కార మార్గం లభిస్తుంది అంటూ మహాత్మా గాంధీ పేర్కొనడం కూడా జరిగింది. అంటే ఈ గ్రంథం ఒక బహుళమైనటువంటి బహుముఖమైనటువంటి విభిన్న రీతుల్లో నిర్వచించడం అనేటటువంటిది భగవద్గీతలో ఉండేటటువంటి శ్లోకాల యొక్క మహత్తుగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఆధునిక కాలానికి సైతం దీనిని అర్థం చేసుకోవడంలో, అంటే ఒక శ్లోకాన్ని తీసుకుని దాన్ని అర్థం చేసుకోవడంలో గొప్ప రకరకాలైనటువంటి విశ్లేషణలు, బహుముఖమైనటువంటి మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. అందువల్లనే గీతాసారాన్ని అర్థం చేసుకోవాలంటూ ప్రపంచంలోనే అసలు ఈ వైజ్ఞానికమైనటువంటి మనోవైజ్ఞానికమైనటువంటి విషయాల్లో భగవద్గీత ఏం చెప్పింది అనేటటువంటి అధ్యయనాలు విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో చూసాము, అసలు సునీత విలియమ్స్ అంటే వ్యోమగామి, కొన్ని నెలల పాటు అంతరిక్షంలో ఉండాల్సి వచ్చినటువంటి వ్యోమగామి, ఆమె తనకి మనశ్శాంతిని కల్పించేటటువంటి మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి పుస్తకంగా భగవద్గీతను చూస్తాను. తాను అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి ప్రతి సందర్భంలోని భగవద్గీతను వెంట తీసుకువెళ్తాను, అవసరమైనటువంటి సందర్భాల్లో దాన్ని చదువుకుంటూ అధ్యయనం చేసుకుంటూ ఒక నిబ్బరతని, మనోధైర్యాన్ని, మనశ్శాంతిని పొందుతూ ఉంటాను అని చెప్పడం. అంటే అంతటి ఒక సుదృఢమైనటువంటి వ్యక్తిత్వానికి బాటలు వేసేటటువంటి ఒక గొప్ప ఉద్గ్రంథంగా భగవద్గీతని ఇటీవలే మనం ఆ విషయాన్ని ప్రత్యేకించి ఆమె ప్రస్తావించడాన్ని చూసాము. ఇక ఓపెన్ హైమర్ అంటే అణుబాంబును నిర్మాణం చేసినటువంటి ఓపెన్ హైమర్ వంటి వాళ్ళు కూడా ఈ అణుబాంబు వల్ల లక్షల మంది మరణిస్తున్నారు అంటూ మనశ్శాంతిని కోల్పోయి తీవ్రమైనటువంటి సంక్షోభంలో మానసిక చాంచల్యంలో పడినప్పుడు భగవద్గీతనే చూసుకుంటూ కాలోస్మి లోకక్షయ కృత ప్రవృద్ధో లోకాన్ సమాహార్త మిహ ప్రవృత్త అంటూ, అంటే ఈ కాలమే ఈ మనుషుల్ని చంపుతుంది, కాలమే మనుషుల్ని పుట్టించుతుంటుంది, అందువల్ల తాను నిమిత్త మాత్రుణ్ణి అంటూ చెప్పినటువంటి, అంటే కాలమే అన్నిటికీ కూడా పరిష్కారం చూపుతుంది అంటూ, అందువల్ల అర్జునుడికి ఆ సమయంలో అంటే యుద్ధక్షేత్రంలో ఉన్నటువంటి అర్జునుడికి ఎవరు నిన్ను చంపేదెవరు, చంపబడేదెవరు, ఇదంతా కూడా కాలం చేసేటది, కాలానికి ప్రతీకగా నిలిచేటటువంటి నేను చేసేదంటూ గీతాచార్యుడు బోధించినటువంటి సందర్భం ఉంటుంది. అందువల్లనే ఇప్పుడు ఓపెన్ హైమర్ లాంటి వాళ్ళు, ఇటీవల సినిమా కూడా వచ్చింది ఓపెన్ హైమర్, అంటే కాలమే ఈ లోకాన్ని క్షమించే అంటే క్షయం చేసేటటువంటి, నాశనం చేసేటటువంటిది. దాంట్లో తను తన వంతు పాత్ర మాత్రమే పోషించాను తప్ప దీనిని సంహరించడంలో కానీ ఈ విపత్తు అంటే ఈ అణుబాంబు ద్వారా లక్షల మంది నాశనం అయ్యేటటువంటి దాంట్లో కానీ తన పాత్ర పరిమితము. ఈ కాలం అనేటటువంటి క్రమంలో, కాల పరివర్తనంలో, కాలచక్ర భ్రమణంలో ఒక భాగం మాత్రమే ఇది అంటూ తనను తాను సమాధానపరుచుకోవడానికి గాను భగవద్గీతని ఓపెన్హైమర్ ఆశ్రయించడం అనేటటువంటిది కాలోస్మి లోకక్షయ కృత ప్రవృద్ధో లోకాన్ సమాహర్తమిహ ప్రవృత్త అంటూ సమన్వయం చేసుకుంటూ తను తాను సమాధానపరచుకోవడం అనేటటువంటిది కనిపిస్తుంది. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై ప్రాంతాల్లో. అంటే భగవద్గీత ఎప్పుడో కొన్ని వేల ఏళ్ల క్రితం పుట్టినప్పటికీ గడిచినటువంటి శతాబ్ద కాలంగా వందేళ్లుగా కూడా మన భారత స్వాతంత్రోద్యమ సంఘటనలో జాతిని నడిపినటువంటి నేతలకి మార్గదర్శకం చేసినటువంటి గ్రంథంగా కానీ, తర్వాత ప్రపంచాన్ని యొక్క దశ దిశని మార్చేసినటువంటి అణుబాంబు విస్ఫోటం లాంటి దాంట్ని సృష్టించినటువంటి శాస్త్రవేత్తలకు కానీ, ఆధునిక కాలంలో అంతరిక్షంలో ప్రయోగాలు చేస్తూ అంతరిక్షాన్నే జయిస్తున్నటువంటి వ్యోమగాములకు కానీ, వీళ్ళందరికీ కూడా మనోనిబ్బరాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇస్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వ వికాస గ్రంథంగా భగవద్గీత నిలుస్తోంది. దీనిని తాజాగా unesco ప్రత్యేకంగా గుర్తిస్తూ మానవ వారసత్వానికి ఒక ప్రతీకగా, భారతీయ వైజ్ఞానిక సంపదకి, భారతీయ సాంస్కృతిక విలువలకి, భారతీయ తాత్విక పరిజ్ఞానానికి ఒక నిదర్శనగా భగవద్గీతను పేర్కొనడము, మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన చేయడం అనేది ప్రతి భారతీయుడు కూడా సగర్వంగా చాటి చెప్పుకోవాల్సినటువంటి తరుణంగా మనం చూడాల్సి ఉంటుంది.